అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో healthy laddu recipe చూపిస్తాను. మనకి నువ్వులంటేనే చాలా హెల్దీ కదా, అదేవిధంగా టేస్టీగా కూడా ఉంటాయి. నువ్వులతో చేసుకున్న ఈ లడ్డు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ప్రాసెస్ కూడా పెద్దగా ఉండదు, పాకం అవసరం లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎన్ని రోజులున్నా నిలువ ఉంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి మనకు కావాల్సిన క్వాంటిటీలో వేసుకోవాలి నువ్వులు. నేనైతే ఇక్కడ 1.5 కప్పు వరకు వేసుకున్నాను. నేను వైట్ నువ్వులు తీసుకున్నానండి, మీరు బ్లాక్ ఏవైనా తీసుకోవచ్చు. వీటిని చిటపటలాడే వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల మనకి లోపల వరకు బాగా వేగి టేస్టీగా కమ్మగా కూడా ఉంటాయి పప్పులు. ఏవైనా సరే, నువ్వులే కాదు పల్లీలు కూడా మనం వేయించుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా చిటపటలాడే వరకు వేయించేసుకొని దింపేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద ఏదైనా ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఏవైనా వేసుకొని వేయించుకోవాలి. మన ఇష్టం అండి, ఆప్షను. ఇవి వేయకపోయినా కూడా పర్లేదు, బాగుంటుంది టేస్ట్ లడ్డు. బట్ వేస్తే అక్కడక్కడ తగులుతూ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా దోరగా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనకి నువ్వులు బాగా చల్లారిపోయి ఉన్నాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మరి మిక్సీ జార్ నిండా వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు డెసికేటెడ్ కొబ్బరి పొడి వేశాను. ఇది బయట దొరుకుతుంది, లేదంటే మనం ఎండు కొబ్బరిని ఇంట్లోనే పౌడర్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేటట్టుగా మనం ఆపకుండా గ్రైండ్ చేసుకున్నామంటే అందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి మనకు లడ్డు చేసుకున్నప్పుడు నీట్గా వస్తుంది, పొడి పొడి అవ్వకుండా. తర్వాత కూడా మిగిలిన నువ్వుల్ని వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని కొంచెం పిండిని మిక్సీ జార్లో ఉంచేసుకొని ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇందాక మనం వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకొని వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
మీ దగ్గర ఉంటే నెయ్యి ఇంకా 2 స్పూన్లు వేసుకొని అయినా కలుపుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఎక్స్ట్రా నెయ్యి ఏం వేయలేదు. ఈ బెల్లము నువ్వుల పిండి బాగా కలిసేటట్టుగా ఇలా చేత్తో కలుపుకోవాలి. తర్వాత మనకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి. చాలా సింపుల్గా వస్తాయండి, ఈజీ ప్రాసెస్, ఎక్కడ ఫెయిల్ అవుతుందన్న టెన్షన్ కూడా లేదు, పాకం లేదు కాబట్టి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.